బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని మండల అభివృద్ధి అధికారిని వెంకటరమణ అన్నారు. ఎమ్మెల్యే నక్క ఆనందబాబు సహకారంతో తోటి ఉద్యోగస్తులను కలుపుకుని ముందుకు వెళ్తామని అన్నారు. జిల్లాలోని భట్టిప్రోలు ప్రథమ స్థానంలో ఉండేలా కృషి చేస్తానని అన్నారు. అదేవిధంగా ఎంజీ ఎన్ఆర్ఈజీఎస్ గ్రామ సభలు నిర్వహించామని తెలిపారు. ఇందులో భాగంగా పంచాయతీలోని ఏ పనులు చేయాలనే దానిపై ప్రణాళిక తయారు చేశామని, ప్లాన్ ప్రకారం ఆయా పంచాయతీలో అభివృద్ధి కోసం పనులు నిర్వహిస్తామని వెల్లడించారు.
నా పేరు ఎస్ వెంకటరమణ, ఎంపీడీఓగా భట్టిప్రోలులో జాయిన్ అయ్యాను. ఈ మండలంలో జరిగే ప్రతి అభివృద్ధి పనిలో కూడా నేను కష్టపడి పనిచేస్తాను. నా తోటి ఎంప్లాయీస్ సహకారంతో అందరినీ కలుపుకుంటూ పోతూ ఏ సమస్య వచ్చినా కూడా నా దృష్టికి వస్తే నేను తప్పకుండా దాన్ని పరిష్కరిస్తాను. మన గౌరవ శాసనసభ్యుల వారి సహకారంతో అందరూ నాయకులతోటి కలిసి పనిచేస్తాను. వారి సహకారంతో నేను ఈ మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. ప్రస్తుతం ఎంజీఎన్ఆర్ఈజీఎస్సి ప్లాన్ వర్కింగ్ జరుగుతుంది. మొదటి గ్రామ సభలు, ఫైనల్ గ్రామ సభలు రెండు అయిపోయినాయి. ఆ ప్లాన్ తయారు చేసి ఆ ప్లాను విలేజెస్లో ఏదైతే ఇచ్చారో ఆ వర్కులు చేపట్టి పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తాము. అదేవిధంగా కూడా ఆఫీస్లో కూడా ఇక్కడ మండల పరిషత్ పరిధిలో ఏ వెల్ఫేర్ పథకం వచ్చినా కూడా అందరి ప్రజలకి అందేటట్లు, జెన్యూన్ పర్సన్కి న్యాయం జరిగేలా అన్ని పథకాలు అభివృద్ధి పరిచి, వచ్చే నెల నుంచి పెన్షన్స్ కూడా కొత్త పెన్షన్స్ పెట్టుకోవడానికి గవర్నమెంట్ అవకాశం కల్పిస్తారు. ఆ కొత్త పెన్షన్ విషయంలో కూడా అందరికీ జెన్యూన్ పర్సన్ అయిన వాళ్ళకి తప్పకుండా కూడా దాన్ని పైకి పంపించి శాంక్షన్ అయ్యేలాగా చర్యలు తీసుకుంటాము. అదే ప్రతి విషయంలో కూడా అభివృద్ధికి, భట్టిప్రోలు మండల పరిషత్ అభివృద్ధికి ప్రతి విషయంలో కూడా ఏ సమస్య వచ్చినా నేను తీసుకొని దాన్ని దగ్గరుండి పరిష్కరించి అభివృద్ధి.